నమస్తే, welcome to meta news. 100 గొడ్లను తిన్న రాబందు ఒక గాలివానక చచ్చింది అన్నట్లుగా ఒకటి కాదు, రెండు కాదు, వందల ఆరోపణలు, వేల ఎకరాల కబ్జాలకు పాల్పడిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. వైసీపీ హయాంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాను తన అడ్డాగా మార్చుకున్నారు పెద్దిరెడ్డి. శాండ్, మైనింగ్, ల్యాండ్ మాఫియాకు తిరుగులేని లీడర్గా మారారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి పైన అనేక భూ ఆక్రమణ ఆరోపణలు ఉన్నాయి. పుంగనూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి అనుచరులు కూడా అనేక భూ కబ్జాలకు పాల్పడినట్టు తెలుస్తుంది. మంత్రిగా ఉన్న సమయంలో నకిలీ పత్రాలు సృష్టించి భూ కబ్జాలకు పాల్పడ్డారని ఆరోపణలు కూడా వచ్చాయి. పెద్దిరెడ్డి భూ కబ్జాలపైన ప్రజా దర్బార్లోనూ అనేక ఫిర్యాదులు వచ్చాయి. రాష్ట్రంలో అనేక చోట్ల భూ యాజమానులకు తెలియకుండా రికార్డులలో పేర్లు ఇష్టానుసారంగా మార్చిన ఘటనల వెనుక పెద్దిరెడ్డి హస్తం ఉందని తెలుస్తుంది. రెవెన్యూ సదస్సులో లక్షల సంఖ్యలో భూ వివాదాలు, ఆక్రమణలకు సంబంధించిన ఫిర్యాదులు వచ్చాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. తాజాగా అటవీ భూముల్ని కూడా అనకొండ పెద్దిరెడ్డి వదలలేదు. చిత్తూరు జిల్లా అసైన్డ్ ఫ్రీహోల్డ్ వివాదాస్పద భూముల్లో ఆయన తిష్ట వేశారు. అధికారం అండతో రెచ్చిపోయిన పెద్దిరెడ్డి పాపాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. తాజాగా అటవీ భూములను దర్జాగా కబ్జా చేసేసి ప్యాలెస్ కట్టేశారు పెద్దిరెడ్డి. గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. పుంగనూరు నియోజకవర్గంలో పులిచెర్ల మండలం మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో అటవీ ప్రాంతంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పెద్దిరెడ్డి తమ అక్రమ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. ప్రభుత్వం ప్రాజెక్టులకు ఒక్క చదరపు గజం అటవీ భూమి తీసుకోవాలన్నా ఎన్నో అనుమతులు కావాలి. కానీ ఎకరాల కొద్దీ భూములను కబ్జా చేశాడు పెద్దిరెడ్డి. అందులో విలాసవంతమైన భవనంతో పాటు వ్యవసాయ క్షేత్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. అంతేకాదు, అక్కడికి వెళ్లేందుకు ప్రభుత్వం సొమ్ముతో రోడ్డు కూడా వేశారు. ఈ విషయం వెలుగులోకి రావడంతో ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. దీనికి సంబంధించి ప్రాథమిక నివేదిక కూడా ప్రభుత్వానికి చేరింది. పెద్దిరెడ్డి అటవీ భూముల ఆక్రమణలపైన ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవటం ఖాయంగా కనిపిస్తుంది.
అటవీ భూముల ఆక్రమణ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న ప్రభుత్వం రికార్డుల తారుమారు, బినామీల పేర్లతో వందల ఎకరాల ఆక్రమణ ఆరోపణలపైన ఫోకస్ పెట్టింది. పుంగనూరు, తంబాలపల్లె, రేణిగుంట మండలాల్లో అక్రమాలపైన ఆరోపణలున్నాయి. పక్కా ఆధారాల సేకరణతో పెద్దిరెడ్డికి ఉచ్చు బిగిస్తోంది. మదనపల్లి సబ్ కలెక్టరేట్లో ఫైళ్ల దహనం కేసు రాష్ట్ర వ్యాప్తంగా పెనుదుమారం రేపిన సంగతి అందరికీ తెలిసిందే. 2024 జూలై 21వ తేదీన మదనపల్లి సబ్ కలెక్టరేట్లో ఫైళ్ల దహనం జరగ్గా విలువైన డాక్యుమెంట్లు కూడా కాలి బూడిదయ్యాయి. ఈ కేసులో పాత ఆర్డీఓ మురళి, ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజాను సస్పెండ్ చేసింది ప్రభుత్వం. రెవెన్యూ శాఖ ప్రధాన ప్రత్యేక కార్యదర్శి ఆర్పి సిసోడియా దీనిపైన ప్రత్యేక శ్రద్ధ చూపించారు. ఈ ఫైళ్ల దహనం వెనుక మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాత్ర, కుట్ర ఉందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. విచారణలో పెద్దిరెడ్డి పిఏకి సంబంధించిన డాక్యుమెంట్లు, కీలక ఆధారాలు లభించాయి. ఫైళ్ల దహనం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న పాత ఆర్డీఓ మురళి, గౌతమ్ తేజ వెనుక పెద్దిరెడ్డి ఉన్నారని తేలింది. వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రీహోల్డ్ భూములను నిషేధిత జాబితాలోంచి తొలగించడంలో మురళి కీలక పాత్ర పోషించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అత్యంత అనుచరుడుగా ఆర్డీఓ మురళి వ్యవహరించేవారు. ఈయన హయాంలోనే ఫోర్జరీ సంతకాలతో వైసీపీ ప్రధాన నాయకులు పేదల నుంచి బలవంతంగా కొనుగోలు చేసిన భూములను ప్రీహోల్డ్ జాబితాలో ఎక్కించారు. ఈ ఫైళ్ల దహనం కేసులో వేళ్లన్నీ పెద్దిరెడ్డి వైపే చూపించాయి. ఈ ఫైళ్ల దహనం కేసు వెనక ఏం జరిగింది, జగన్ హయాంలో చక్రం తిప్పిన నాటి మంత్రి, ఎంపీ, ఇతర పెద్ద తలకాయల ప్రమేయానికి సంబంధించి కీలక ఆధారాలు కూడా లభించాయి. పెద్దిరెడ్డి కుటుంబం 14 మండలాల్లో ఏకంగా 15 నుంచి 20 వేల ఎకరాలు దోచినట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 1.5 లక్షల ఎకరాల భూమిని YSRCP నేతలు కబ్జా చేస్తే అందులో ఎక్కువ భాగం పెద్దిరెడ్డి చేసినవే. భూములు కబ్జాయే కాదు, పుంగనూరు, తంబాలపల్లె, మదనపల్లె క్వారీలు వదిలేసి వెళ్లారని క్వారీల్లో ఒకే పేరుతో పలు యంత్రాలు, వాహనాలు రిజిస్టర్ అయ్యాయి. పర్మిషన్లు లేకపోయినా క్వారీలో అక్రమ తవ్వకాలకు పాల్పడి ప్రభుత్వానికి వందల కోట్ల నష్టం చేకూర్చారు. అధికారుల తనిఖీల్లో పట్టుబడిన వాహనాలను పొరుగు రాష్ట్రాల్లో గోదాముల్లో దాచిపెట్టారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబ వివాదాల్లోనూ జోక్యం చేసుకుని ఎందరికో అన్యాయం చేశారని ఫిర్యాదులందాయి. జగన్ క్యాబినెట్లో నెంబర్ 2గా వెలిగిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఠా చేతిలో ఎంతో మందికి అన్యాయం జరిగింది. పెద్దిరెడ్డి భార్య పేరుతో హైవే పక్కన పులిచెర్ల మండలంలో 5 ఎకరాలకు పైగా ఆక్రమించారు. పెద్దిరెడ్డి కబ్జా చేసిన భూముల విలువ 45,000 కోట్లకు పైనే అని అంచనా.
పెద్ద కాంట్రాక్టర్ వద్ద సబ్ కాంట్రాక్టర్లు చేసుకుని చిన్న కాంట్రాక్టర్గా జీవితం ప్రారంభించిన పెద్దిరెడ్డి ఇప్పుడు వేల కోట్లకు అధిపతి. ఆయనదే ఒక సామ్రాజ్యం. చెరువులు కూడా ఆక్రమించుకుని వాటికి పట్టాలు పుట్టించారు. అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో 10 నియోజకవర్గాల్లో వారి భూదోపిడీ జరిగింది. పెద్దిరెడ్డి చుట్టూ ఒక ప్రైవేట్ సైన్యం కాపలాగా ఉంది. చిత్తూరు జిల్లా మంగళంపేట సమీపంలోని అడవుల్లోని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుటుంబం అటవీ భూములు ఆక్రమించారని వెలువడిన సమాచారం పైన విచారణ చేసి నివేదిక ఇవ్వాలని అటవీ శాఖ ఉన్నతాధికారులను డిప్యూటీ సీఎం pawan kalyan ఆదేశించారు. అటవీ భూములు ఏ మేరకు ఆక్రమించారు, అక్కడ ఉన్న అడవులను ఏ విధంగా ధ్వంసం చేశారో విచారణ చేపట్టాలని స్పష్టం చేశారు. ఆక్రమణకు గురైన భూముల రికార్డులను పరిశీలించాలని, ఏ మేరకు ఆక్రమణలకు గురయ్యాయో నిగ్గు తేల్చాలని పవన్ ఆదేశించారు. అటవీ భూముల రికార్డులు ఎక్కడైనా తారుమారు చేశారా, చేసిన పక్షంలో అందుకు బాధ్యులెవరు, తద్వారా లబ్ధి పొందింది ఎవరు అనేది నివేదికలో పేర్కొనాలని ఆదేశించారు. దోషులపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలన్నారు. వెంటనే ప్రాథమిక నివేదిక ఇవ్వాలని పవన్ ఆదేశాలిచ్చారు. పెద్దిరెడ్డి అటవీ భూముల ఆక్రమణపైన పూర్తిస్థాయి విచారణకు ఆదేశించింది రాష్ట్ర ప్రభుత్వం. cm chandrababu ఆదేశాలతో చిత్తూరు జిల్లా collector, SP, Anantapuram conservator of forest అధికారులతో కూడిన జాయింట్ కమిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, ఐఎఫ్ఎస్ అధికారి యశోదాభాయ్ ఇందులో సభ్యులుగా ఉంటారు. దర్యాప్తు నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోనుంది ప్రభుత్వం. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.